నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్న టెంపుల్ వచ్చేసి కాశీబుగ్గ శివాలయం అండి. ఇది మన హైదరాబాద్లోనే పాత బస్తీలో kisanbaghలో ఉంది. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, బ్రాహ్మీ ముహూర్తంలో నిత్యము ఇక్కడ రెండు దేవతా సర్పాలు వచ్చి స్వయంగా శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారండి. అయితే ఇది ఈ ఆలయం యొక్క ముఖ్యమైన ప్రత్యేకత. ఇక్కడ మనం ఎంట్రన్స్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళామనుకోండి, ఇక్కడ దేవతా వృక్షాలు ఉంటాయండి. 5 వృక్షాలు కలిసి ఉండటం ఇక్కడ మరో ప్రత్యేకత. ఇక్కడ ముడుపులు కడతా ఉంటారండి. మన మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి ఇక్కడ ముడుపులు కడతా ఉంటారు. అలాగే ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 AM నుంచి వెళ్ళి 12 PM వరకు ఉంటుందండి మధ్యాహ్నం. ఈవినింగ్ 5 నుంచి వెళ్ళి 8 వరకు ఉంటుంది. శివుడికి సోమవారం రోజు ప్రీతికరం కదండి, అందుకని సోమవారం 6 గంటలకే గుడి అనేది ఓపెన్ చేస్తారు. అట్లాగే 1 గంట వరకు తీసి ఉంటుందండి మధ్యాహ్నం. ఈవినింగ్ 4 నుంచి వెళ్ళి 8:30 వరకు ఉంటుంది. అయితే ఇక్కడ స్థానికుల కథ ప్రకారం గతంలో రాజులు వేరే మతస్థులు ఉండేవారు కదండి. అప్పుడు ఆలయాలనేవి ధ్వంసం చేసేవాళ్ళు. అప్పుడు మన ఋషులు ఏం చేసేవాళ్ళు అంటే ఒక గుహలాగా ఏర్పాటు చేసుకొని అక్కడ శివునికి అభిషేకం పూజలు చేస్తూ ఉండి అక్కడ వీళ్ళు ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు మీరు ఈ టెంపుల్ని కొంచెం చూస్తే కరెక్ట్గా ఒక ఇల్లు మాదిరిగా ఉంటుందండి. ఒక గుహలాగా లోపలికి వెళ్ళేసి మనం కింద శివునికి అభిషేకం అనేది చేసుకుంటాము. ఒకసారి కలలో కృష్ణుడు కనపడి ఒక భక్తుడికి ఇక్కడ ఆలయం నిర్మించమని చెప్తారండి. వీళ్ళు ఆలయాన్ని ఎవరైతే నిర్మించే క్రమంలో ఆల్రెడీ ఇక్కడ శివలింగం అనేది ఏర్పాటవుతుంది. ఇది చూసి అక్కడ వాళ్ళు ఆశ్చర్యపోతారండి. ఇక్కడ ఇదే కాకుండా ఇంకా 2-3 ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. భూమి మీద నుంచి 15 అడుగుల గుహలాగా ఉంటుందండి. ఇక్కడే శివుడు లింగ రూపంలో పూజలు అందుకుంటున్నారు. నిత్యం జలధార ప్రవహిస్తూ ఉండటం ఇక్కడ మరో ప్రత్యేకత. ఇక్కడ మనమే స్వయంగా పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చండి. ఇక్కడ టెంపుల్ ముందు మనకు ఒక షాప్ ఉంటుంది, అక్కడ మనకు అవైలబుల్ ఉంటుంది. అక్కడ తీసుకొని మనం చక్కగా మన సొంతంగా అభిషేకం చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ అనేది ఎలా వస్తుందనేది ఎవరికీ తెలియదండి. అయితే ఇక్కడ స్థానిక కథ ప్రకారం బావి అనేది గుడి వెనకాల ఉంటుందంటండి. అక్కడి నుంచి వాటర్ అనేది స్వామివారిని తాకుతూ మూసీ నదిలో కలుస్తూ ఉంది అంటారు. అయితే ఇక్కడ వాటర్ అనేది ఏదైతే స్వామివారిని తాకిన నీరు ఏదైతే ఉంటుందో అది భక్తులు బాటిల్స్లో తీసుకొని వెళ్ళి సేవిస్తారండి. ఇలా సేవించడం వల్ల అనేక రోగాలు పోతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం మరియు నమ్మకం అండి. మేము కూడా వాటర్ తీసుకొచ్చాం, సేవించామండి. చాలా క్లియర్గా ఉంటాయి, చాలా స్వచ్ఛంగా ఉంటాయండి వాటర్ అనేది. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటి అంటే గణపతి, అమ్మవారి విగ్రహాలు, ఉత్సవమూర్తులు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎవరైతే మన హైదరాబాద్లో ఉన్నారో చక్కగా ఒకసారి దర్శించుకోవచ్చండి. ఇక్కడికి వస్తే మన కోరికలు అనేది నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ భక్తుల విశ్వాసం.